Friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి చాలా రోజులైంది వీడియో తీయక, కొంచెం వేరే పనులుండి వీడియో తీయలేదు. చెప్పు లక్ష్మి, హాయ్, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాను?
ఏమన్నా దోశలు చేసినావా?
చేసిన.
ఇంకా చెప్పు చెప్పు ఇంకా లక్ష్మి, తిన్నావా మరి? టిఫిన్ చేసినావా?
ఇప్పుడే ఎగ్ పఫ్ తిన్నా.
ఇప్పుడే ఎక్కువ తిన్నావా? ఓకే, మరి దోశ కూడా తినేసేయి మరి.
తినడానికి ఇంటికి.
తినడానికి తింటావా? ఓకే, ఇంకా చెప్పు విశేషాలు చెప్పు. చాలా రోజులైంది వీడియోలో రాక. మన సబ్స్క్రైబ్ చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు, అన్న మీరు ఇంకా వీడియో తీయట్లేదు ఏందని.
నువ్వు బిజీగా ఉన్నావు కదబ్బా, నువ్వు బిజీగా ఉన్నావుగా, దాన్ని ఎందుకు తీస్తున్నావు మరి? దాన్ని తీయకు.
చెప్పు ఇంకా. బాగా చలి పెడుతుందా పొద్దు పొద్దుగల?
చెప్పాలి. మస్తు చలి పెడుతుంది. మీకు పెడతలే? మీకు పెడతలే?
నాకా నాకంటే మార్నింగ్ ఆరేడు గంటల వరకు చలి పెట్టింది. తర్వాత ఎట్లయినా ఎండ వచ్చింది కదా, ఇంకా చలి పెడుతుందా నీకు మరి?
వచ్చి మరి ఎన్ని రోజులు ఎందుకు వీడియో ఆపినావు?
వీడియో అంటే కొంచెం వేరే వేరే పనులు ఉండే. ఇంకోటి వచ్చేసి కొన్ని పార్టీల రాజకీయంగా పార్టీలో కొన్ని జాయిన్ అయ్యాను కొంచెం. అందుకు అంటే ఒకటి ఫ్రెండ్స్ మీకు డౌట్ రావచ్చు, రాజకీయం ఏంటంటే కొన్ని పా మన పార్టీ ఒకటి ఉన్నది, వాళ్ళు ఇన్వైట్ చేశారు, వాళ్ళ దాంట్లో జాయిన్ అయ్యాను అనమాట. కొంచెం అక్కడ ఇక్కడ కొంచెం వాళ్ళని యాడ్ చేయడం, వీళ్ళని యాడ్ చేయడం, గ్రూప్ గ్రూప్ క్రియేట్ చేయడము,
కన్వీర్ ఏమంటారు? ఏమంటారు? తీయా.
కాబట్టి కొంచెం బిజీగా ఉండే. చెప్పు మరి నువ్వన్నా మరి అప్పుడు గుర్తు చేయొచ్చు కదా, నేను ఆల్రెడీ గుర్తు పెట్టుకున్నాను, నువ్వు మరి తీద్దామని ఖాళీగా ఉన్న టైంలో చెప్పొచ్చు కదా మరి.
నేను గుర్తు చేస్తేనే సార్, నేను చెప్తే నువ్వు పట్టించుకోలే కదబ్బా. సరే సరే అన్నా పోయిను.
సరే ఇంకా చెప్పు.
తిన్నావా మరి?
తినలే, తింటా పది పదిన్నర కల్లా తినేస్తా. సరే పని అంతా అయిపోయిందా మరి?
ఏ
బాసర్లు మొత్తం ఇట్లున్నాయి, మొత్తం బయట వేసేసినాం.
మొత్తం ఇంకేం పని కాలే. నువ్వు తింటే నేను ఇక గిన్నె
మరి బాసర్లు మార్నింగ్ ఎప్పుడైనా ఆరు గంటల వరకు తొమ్ముకుంటావు కదా?
చల్లగా ఉన్నాయి కదా నీళ్ళని ఆగిన ఇక
నార్మల్గా అయితే ఆరు ఆరున్నర ఏడు గంటల వరకు మొత్తం బాసర్లు అవన్నీ తోముకుంటావు కదా.
గిన్నెలు తోమేసి.
ఓకే, ఇంకా చెప్పు ఇంకా విశేషాలు. అన్ని బట్టలన్నీ ఏవి అన్నీ బట్టలు వేసేసినావు మొత్తం, నిన్న ఉతికినావా?
ఏ
చెప్పు ఇంకా.
చెప్పాలి ఇక, ఇంకేం పని కాలే, పని చేసుకుందాం.
అయితే మేము రోజు మోటార్ అయితే చేపించేసినాము. మోటార్ అంతకుముందు మొత్తం జంగి పడిపోయింది, మోటార్ అయితే వేయించుకున్నాం. నీళ్ళకైతే రెండు రోజులకు ఒకసారి నీళ్ళంటే ఇబ్బంది అయిపోతుండే. అయితే మొన్న మోటార్ చేయించేసినాము. వాటర్ ఎలా వస్తున్నాయి ఒకసారి ఆన్ చేసి చూడు, నేను అసలు చూడ చూడ చూడలేదు వచ్చి కూడా. అయితే మోటార్ వచ్చేసి వాళ్ళకి చెప్పేసి వెళ్ళిపోయినా, కొంచెం డ్యూటీలో ఉండి కొంచెము చూసుకోలేదు. అయితే చేసిర్రు చేసిర్రు కానీ వాటర్ వచ్చేసి చెక్ చేసుకున్నావా లక్ష్మి మరి వాటర్ వస్తున్నాయా?
చెక్ చేసినా కానీ నువ్వు చూడలేదు కదా మరి.
అదే నేను చూడలేదు. వాటర్ ఎట్లా స్పీడ్గానే వస్తుందా?
ఏనా మరి మంచిగా వస్తుంది.
ఒకసారి ఆన్ చేయబో, ఒకసారి చూద్దాం. అయితే ఫ్రెండ్స్, మనకు ఇంట్లో ఒక మోటార్ ఉంటే వాటర్ పుష్కలంగా ఉంటుంది. ఒకవేళ మోటార్ లేకుండా నార్మల్గా బయట నుంచి వాటర్ టూ డేస్కి వస్తే వాటర్ వస్తుంది, కానీ ఆ టూ డేస్కి వచ్చే వాటర్ మనకు సరిపోదు. ఇలా మోటార్ ఉంటే ఏమవుతుందంటే మనకు వాటర్ లేనప్పుడల్లా మనం మోటార్ ఆన్ చేసుకోవచ్చు. కానీ మోటార్ వచ్చేసి గత దగ్గర దగ్గర వన్ ఇయర్ దగ్గరకు వస్తుంది చేపియాక. నైస్, వస్తున్నాయి, ఫుల్ వస్తున్నాయి వాటర్. ఇది ఫ్రెండ్స్, వాటర్ అయితే ఫుల్ వస్తున్నాయి, మస్తు అయితే కదా నీకు వాటర్. ఓకే ఓకే, బంద్ చేసేపో మరి.
మంచిగానా?
వాటర్ అయితే ఫుల్ వస్తున్నాయి, బంద్ చేసి.
మంచిగా వస్తున్నాయి వాటర్.
వాటర్ వస్తున్నాయి. మళ్ళీ ఇంకోటి వచ్చేసి బోర్ వాటర్ తాగొచ్చా? కానీ యాక్చువల్లీ ఫిల్టర్ నీళ్ళు కన్నా బోర్ వాటర్ తాగొచ్చు, కానీ వేడి చేసుకొని తాగాలంటారు.
ఆ ఉప్పులు ఉప్పులు ఉంటాయి.
ఉప్పు ఉప్పు ఉంటుంది కానీ యాక్చువల్లీ బోర్ వాటర్ చాలా మంచిది తెలుసు.
తాగు మనం.
దానిలో పుష్కలంగా విటమిన్స్ ఉంటాయి, పుష్కలంగా ఐరన్ ఉంటుంది, పుష్కలంగా అన్నీ ఉంటాయి. అంటే నేను తాగుతా అంతకుముందు నేను
అదే నువ్వు తాగబ్బా కొన్ని వేడి చేసి అన్న రోజు
ఒకసారి వేడి చేసి చూడు చూడు వాటర్ అసలు ఎప్పుడు తాగలే కదా మనం.
తాగినా కానీ తాగుబుద్ది కాదు నాకు.
అంటే ఉప్పు ఉప్పునే, ఉప్పు ఉప్పు ఏముండే ఇవి ఉప్పే అంటే ఓకే అంతేనా?
నీకు నీకు వేడి చేసామంటే వేడి చేసి ఇస్తాను, నువ్వు తాగు.
నేనైతే తాగుతాను. నేను మనం ఇప్పుడు ఈ పైప్ నుంచి వచ్చే వాటర్ మంజీరా వాటర్ కూడా తాగుతాను, బోర్ వాటర్ కూడా తాగుతాను. ఎందుకంటే మనం ఫిల్టర్ వాటర్ తాగేది మొత్తం ఆల్మోస్ట్ వాడు చెప్పేస్తాడు, కెమికల్ వేసేస్తాడు.
కెమికలే.
కెమికల్ అనేది
ఎందుకంటే దాని గురించి నన్ను అడుగు, నేను చెప్తా. ఎందుకంటే మేము చేసినాం కాబట్టి.
చేసిరు కాబట్టి చెప్తున్నా, అందులో మొత్తం కెమికల్ వాడు లీగల్గా కెమి వాళ్ళు కూడా చెప్తారు మేము కెమికల్ కలుపుతామని. కెమికల్ కలిపితే ఏమవుతుంది, వాటర్ తాగనీకి టేస్ట్ మంచిగా ఉంటుంది, కానీ టేస్ట్ గురించి ఆలోచిస్తే మనకు కా మెయిన్ కెమికల్ వల్ల ఏం కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులే మెయిన్ ఏర్పడతాయి.
కెమికల్ కలపంది వాటర్ తయారు కావు.
మళ్ళీ అలాగనే ఆరోగ్య సమస్యలు కూడా కొన్ని కొన్ని వస్తాయి, కానీ అవన్నీ మనము అంత గమనించం, తర్వాత తర్వాత తెలుస్తుంది అది. కాబట్టి మనం మంజీరా వాటర్ అన్నా లేదంటే బోర్ వాటర్ అన్నా, రెండు వాటర్లు ఉన్నాయి, Manjeera water, bore water, కే filter water, మూడు వాటర్లు ఉన్నాయి.
Filter water,
మూడు వాటర్లో ఎక్కువ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలంటే నేనే చెప్తున్నా, first first preference Manjeera water కూడా ఇవ్వదు, ఫస్ట్ ప్రిఫరెన్స్ బోర్ వాటర్కే ఇవ్వాలి.
మంజీరా వాటర్కి
ఎందుకంటే ఈ మంజీరా వాటర్కి ఎలా ఉంటుందంటే, ఒక మంజీరా వాటర్కి పైప్ లైన్ ఒకటి ఉంటుంది సపరేట్గా, దాని పక్కకి డ్రైనేజ్ లైన్ పైప్ కూడా ఉంటుంది.
బ్లీచింగ్ పౌడర్ వేస్తారు వాళ్ళు.
అది నమ్ముతావా? అది
ఏం లేదు, డ్రైనేజ్ పైప్ మధ్యలో ఉంది, ఆ పైప్ అవతల సైడ్ ఉంది.
అవతల సైడ్ ఉన్నాయని కొన్ని కొన్ని ఏరియాలో దగ్గర పెట్టేసారు. అంటే డిస్టెన్స్ సరిపోక కొన్ని గలీలు, ఇప్పుడు మన గలీ డిస్టెన్స్ పెద్దగా ఉంది కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చారు, జస్ట్ ఒక జీరో పాయింట్ ఫైవ్ మీటర్ దూరంలో పెట్టారు.
అటు మంజీరా నీళ్ళు, అటు మంజీరా నీళ్ళు, ఇటు మోరి.
మన గల్లీ పెద్దగా ఉంది కాబట్టి పెట్టారు. మన గల్లీలో సగం గల్లీలు కూడా ఉన్నాయి ఈ ఏరియాలో. అప్పుడు ఏం చేస్తారు, పక్క పక్కకే పెడతారు. అక్కడ నుంచే వాటర్ కూడా మనకు సప్లై అయితేనే ఉంటాయి. మంజీరా వాటర్ అంటే ఆల్మోస్ట్ అన్నిటికీ సప్లై అవుతాయి. మళ్ళీ ఇంకోటి సెకండ్ పాయింట్ వచ్చేసి మనకు వర్షాలు బాగా పడినప్పుడు మట్టి వేటి వల్ల పెరిగి ఏమైతాయి అంటే చిన్న చిన్న పైపులో హోల్స్ పడి అందులో మట్టి పడుతుంది అనమాట. ఆ మట్టి పడి ఏమవుతుంది, ఆ మట్టి వాటర్ కూడా వస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఇది సప్లై చేయాలంటే కొంచెం చాలా దూరం నుంచి వస్తుంది కాబట్టి అన్నీ కలిసి వస్తాయి అనమాట. మంజీరా వాటర్ మంచిదే, కానీ అన్నీ కలిసి వచ్చే వరకు మన తా వరకు హెల్త్ ఇష్యూస్. అయితే ఇది వచ్చేసి మనకు బోర్ వాటరు డైరెక్ట్ భూమిలోకి వెళ్ళి వచ్చేస్తుంది. భూమిలోకి వెళ్ళి వచ్చే వాటరు అప్పుడు బావిలలో వాటరు, బోర్ల వాటర్లు, మళ్ళీ వాగుల వాటరు, వాగులో కూడా ఫిల్టర్ అయ్యి వస్తాయి నీళ్ళు. వాగుల తేజగా ఉంటాయి, పైన కింద మట్టి ఉంటుంది అంతా. దాని వాటర్ ఇట్లా టచ్ చేసినామనుకో మొత్తం వాటర్ అంతా బురద అయిపో బురద బురద అవుతుంది.
అవును.
తాజాగా వాటర్ తాగేది కూడా చాలా గ్రేట్. ఇలాంటి వాటర్ తాగితే ఏమవుతుంది అంటే చాలా గ్రేట్. కానీ కొంచెం ఇది బోర్ వాటర్ కాబట్టి కొంచెం వాడి చేసుకో,
సరే మరి నాకు పని ఉంది, పని చేసుకుంటా, స్టార్ట్ చేసుకుంటా నేను పని, ఓకేనా?
చేసుకో, వీడియో తీస్తా కదా చేసుకో, నీ పని నువ్వు చేసుకో, చేసుకోపో లో మరి
లేదు చలి పెడుతుందబ్బా.
మరి చేసుకోపో.
అగో అగో.
ఏంటిది నువ్వు చిన్నపిల్లలేక నువ్వు మనిషి పెరుగుతున్నావు అని బ్రెయిన్ అయితే మొక్కలలో ఉంటుంది కాబట్టి బ్రెయిన్ మొక్కల్లో ఉండేటట్టు చేసుకోకు.
అవును
కొంచెం మనిషి పెరుగుతున్నావు కాబట్టి బాధ్యత కూడా పెంచుకోవాలి.
సరే కానీ బ్రష్ చేసినావా మరి ఇప్పుడు? అగో అది చూడు ఎట్లా గీసిందో.
నేను గీతలా మొత్తం ఇక్కడ గీతలు గీసేసింది కదా మొత్తం బాబు.
మొత్తం ఇంట్లో మొత్తం అవే.
మా పాప అయితే ఇగో గోడలకి ఇక్కడ మొత్తం అన్ని గీతలు గీసేసింది. మా అమ్మలు ఏం చేస్తుంది అమ్మ, ఇక్కడ పేరు కూడా రాసినట్టుంది కదా, హర్షిని. గోడ మీద ఎవరు రాసిరు ఇది?
నే
మా పాప అయితే ఇగో గీతలు, ఏం గీతలో ఏమో మా పాపకే అర్థం కాల. అవి ఏం గీతలు రాములో, పిచ్చి గీతలా? ఇరవై నాలుగు గంటలు బొమ్మలు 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 ఇవన్నీ.
ఇగో
ఇరవై నాలుగు గంటలు బొమ్మలేనారా నీకు? బొమ్మలు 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 బొమ్మలేనా? ఇరవై నాలుగు గంటలు చూస్తావు బొమ్మలు? అరే కన్నా. ఇక మా పాప అయితే మొత్తం గీతలు, గోడలలో అయితే మొత్తం గీతలు గీసేసింది. ఇది friends, please subscribe to my channel. చెప్పు లక్ష్మి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు రోజు వీడియోస్ వస్తాయి.
Okay, bye friends, please subscribe to my channel.
Bye.